ఇప్పుడు నీకు ఇది వచ్చిన తర్వాత నువ్వు అన్ని జాగ్రత్తలు తీసుకున్నావమ్మా అప్పట్లో బిగినింగ్లో?
ఆ! అన్నీ తీసుకున్నానండి. అది ఒకసారే క్రియాటిన్.
ఇప్పుడు డాక్టర్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మామూలుగా షుగర్ ఉన్నా బీపీ ఉన్నా అక్కడి నుంచి పెరుగుతుందని షుగర్ ఉంటే
ఆ! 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 నాకు బీపీ వల్ల పెరిగిందని అన్నారండి. బీపీ ఎక్కువైపోయింది వల్ల వచ్చేసిందన్నారు.
దాని మీదనే ఎక్కువ వచ్చిందని.
ఆ! అంటే ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా పనిలోకి గట్టా వెళ్ళేదానండి.
వెళ్ళేదానివా
ఆ!
అంటే 2011 అప్పుడు
ఆ! ఇప్పుడు కాదండి.
అప్పట్లో బిగినింగ్లో?
అప్పుడులో. ఆ!
బిగినింగ్‌లో అంటే ఫ్యామిలీకి అప్పుడు కొంచెం ఇప్పుడంటే ఇల్లు కట్టుకున్నాం. అప్పుడు ఇంక ఇల్లు కూడా లేదు సార్. 2011 నుంచి ఇంకా చిన్న పిల్లను. మా ఎడ్యుకేషన్ కోసం ఇద్దరు వెళ్ళేవారు. ఆవిడకి హెల్త్ బాగోకపోయినా అది కాకుండా కొంచెం అటు ఇటులో ఒకరోజు ట్యాబ్లెట్స్ వేసుకుని వెళ్ళిపోయేది. వెళ్ళి పని చేసుకుని వచ్చి ఇంట్లో మరి ఇంట్లో పని చేసుకుని మమ్మల్ని స్కూల్కి పంపి అలా చేసేవారు.
అంటే డయాబెటీస్ కంట్రోల్ చేయలేదా నువ్వు అప్పట్లో?
చేశాను.
అహా!
ఆ! చేశాను.
కంట్రోల్డ్గా ఉండడం వల్లే 8 ఇయర్స్ వరకు మెడిసిన్స్.
బీపీ.
ఇప్పుడు సరే, అప్పుడు బిగినింగ్లో
బిగినింగ్ 2011 సార్. 2011 నుంచి 19 వరకు, 22 వరకు ఆల్మోస్ట్ 11 ఇయర్స్ మెడిసిన్స్ మీద వచ్చారు సార్. సో ఆ కంట్రోల్ ఉంది కాబట్టి 11 ఇయర్స్ టైం ఇచ్చింది మనకి డిసీజ్. లేకపోతే ఇంకా చాలా ఎర్లీగే
అంటే ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని ఉంటే మారేది కదా. నువ్వు ఇప్పుడు బిగినింగ్లో అంతా నువ్వు రైసే తిన్నావు కదమ్మా,
ఇంకొంచెం డిలే అయ్యేది సార్.
ఆ!
రైసే తిన్నావు, అదే కదా ప్రాబ్లం.
రైస్.
ఇంకొంచెం డిలే అయ్యేది సార్. ఇంకా ఇంకో 3-4 ఇయర్స్ మనం డయాలసిస్ని ఆపగలిగేవాళ్ళం.
డయాలసిస్ ఆపేవాళ్ళం, ఓసారి కంట్రోల్ కూడా అయ్యి ఉండేది. Diabetes is the gateway for all diseases.
అవును సార్.
ఒకసారి డయాబెటీస్ కానీ ఇదైతే కంట్రోల్లో లేకపోతే ఇంక అన్ని డిసీజెస్ వచ్చాయి.